మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ శంకర్. నల్లగొండ జిల్లా కురంపల్లి గ్రామంలో ఉచితంగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కట్టలింగయ్య మెమోరియల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించినటువంటి కట్టలింగయ్య గారి ఇద్దరు కుమారులు సందీప్ కుమారు, అదేవిధంగా దుర్గప్రసాద్, వీళ్ళిద్దరు కూడా మనతోటే ఉన్నారు. ఒక్కసారి వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రండి అన్న, చెప్పండి, అంటే ఇక్కడ కట్టలింగయ్య గారి మెమోరియల్ ట్రస్ట్ దీని ఉద్దేశం ఏంటి?
మా నాన్నకి ఎప్పుడైనా కానీ కురంపల్లి అన్నా కానీ కురంపల్లి అందరూ చాలా ఆప్యాయంగా, అంటే నల్గొండలో సెటిల్ అయినా కానీ ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉండేవాళ్ళు. అందరితో వీళ్ళందరికీ కూడా అందరికి బాగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సో అది కంటిన్యూ చేయాలని చెప్పేసి లాస్ట్ 3 years నుంచి ఏదో విధంగా మాకు తోచిన విధంగా ఊరు ప్రజల కోసం ఏదో ఒకటి చేస్తూ ఉన్నాం.
అంటే ఇప్పటి వరకు ఎలాంటి కార్యక్రమాలు చేశారు?
లాస్ట్ టైం అన్నదాన కార్యక్రమం చేసాము, ఇప్పుడు ఇది చేసాము. ఒకసారి వింటర్లో బ్లాంకెట్స్ కొన్ని పంచాము, ఎక్కువ కాదు, నార్మల్గా మోతాదుగా పెంచాము అట్లా.
ఓకే. అంటే ఈ వైద్య శిబిరం ఎంతమందికి ఉపయోగపడుతుంది అనుకున్నారు?
ఈరోజు మొత్తముగా 115 మంది వరకు ఉపయోగించుకున్నారు దీన్ని. కాళ్ళు, కళ్ళు, so orthopaedic and eye doctor ఇద్దరు కూడా వచ్చారు. సో వాళ్ళందరికీ ఉపయోగపడింది అనుకుంటున్నాను.
Thank you sir. నిజంగా కూడా చూసుకోండి, ఎక్కడైనా అంటే వారసులు ఉంటే ఇలా ఉండాలి, కొడుకులు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఉండాలి. ఈ కురంపల్లి గ్రామంలో ఎప్పటికైనా ఏదో ఒక మంచి పని చేయాలనే ఆతృత ఆలోచన ఉన్నప్పటికీ తన ఆలోచనని నేను నిజంగా చేస్తామని చెప్పేసి కుమారులు ముందుకొచ్చి వాళ్ళకి అన్నదాన కార్యక్రమం కావచ్చు, అంటే చలికాలంలో వాళ్ళకు దుప్పట్లు కావచ్చు పేదవాళ్ళకు, అంటే అదేవిధంగా ముసలి వృద్ధాప్యంలో ఉన్నటువంటి కళ్ళు కనపడిన వాళ్ళకు ఆ అద్దాలు చూపించడంలో కానీ డాక్టర్లు పెట్టి ఈ వైద్య శిబిరానికి సంబంధించి ఉచితంగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం కావచ్చు, ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి కట్టలింగయ్య గారి మెమోరియల్ ట్రస్ట్ నిజంగా కూడా ఇది multi speciality hospital, Shraddha multi speciality hospital మన గవర్నమెంట్ హాస్పిటల్కి అపోజిట్ ఉంటది కాబట్టి నిజంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శంకర్ కురంపల్లి. చెప్పండి క్రాంతి గారు, కట్టలింగయ్య గారి ఉచిత వైద్య శిబిరం మీకు ఏ విధంగా ఉపయోగపడింది?
చాలా ఇలాంటి కార్యక్రమాలు చేయడం మా ఊరికి కట్టలింగయ్య గారి మీదుగా అతని కుమారులు సందీప్ గౌడు, దుర్గప్రసాద్ గౌడు గారు ఎంతో సేవ చేస్తున్నారు ఈ గ్రామానికి. కాబట్టి మాకు కూడా ఎంతో సంతోషకరంగా చెప్పుకోవాల్సిన విషయం. ప్రతి సంవత్సరం ఇప్పుడు కట్టలింగయ్య గౌడు చనిపోయి 3 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా అతని పేరు మరవకుండా అతని కుమారులు ఎన్నో సేవలు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఏదో ఒక సేవ, అన్నదాన కార్యక్రమం, మరి వైద్య శిబిరాలు, ఇలా ఇంకా చలికాలంలో దుప్పట్లు పంచడం పేదవారికి, మరి ఇక ముందుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తారు అని నేను కూడా ఎంతో సంతోషపడుతున్నా. మా గ్రామానికి ఇంకా ఎన్నో సేవలు చేయవలసిందిగా వీళ్ళు నేను వాళ్ళకి విజ్ఞప్తి అంటే కోరడం కూడా జరుగుతుంది.
Thank you.
నమస్కారం అండి అందరికీ. కట్టలింగయ్య గారి వారి యొక్క కుమారులు కట్ట దుర్గాప్రసాద్, కట్ట సందీప్ గౌడ్ గారు ఈరోజు కురంపల్లి గ్రామంలో మనకి ఉచితంగా మన ముసలి వాళ్ళకి అందరికీ, వృద్ధులకి మరియు కళ్ళ బాల్యం వాళ్ళందరికీ ఒక ఉచిత వైద్య శిబిరాన్ని ఈ రోజు ఏర్పాటు చేశారు. వాళ్ళకి అందరికీ ఈ రోజు వీళ్ళు సేవలు ఇట్లనే కొనసాగించాలని కోరుకుంటున్నాం గ్రామ ప్రజలందరి తరపున.
అండి, ఈరోజు కట్టలింగయ్య గౌడ్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు కురంపల్లి గ్రామ ప్రజలకు వైద్య శిబిరం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీని గ్రామ ప్రజలు కూడా భారీ ఎత్తున స్పందన లభించింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం. కట్టలింగయ్య గారు గతంలో కూడా ఆయన మండల పార్టీ అధ్యక్షులు చేసి ప్రజలకు కొన్ని సేవలు చేయడం జరిగింది. అలాగే స్ఫూర్తిని తీసుకొని వాళ్ళ కుమారులు ఈ రోజు ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఇలాగే ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కొనసాగించాలని, కట్టలింగయ్య గారి ట్రస్ట్ ని ఇదే విధంగా కొనసాగించాలని గ్రామ యువకుల తరపున మేమందరం కోరుకుంటున్నాం.
Thank you bro.
Kattalingaiah గారు మాకు ఎన్నో సాయం చేస్తున్నాడు. కళ్ళకు ఉద్యోగం అది చేపిస్తున్నాడు, మోకాళ్ళ నొప్పులకు అన్ని చేపిస్తున్నాడు. మాకు ఎంతో సాయం చేస్తున్నాడు. ఊళ్ళో సర్పంచ్, ఎంపీటీసీ కూడా ఏం సాయం చేస్తున్నాడు. మాకు మంచి పనులు చేస్తున్నాడు. వీళ్ళ వాళ్ళ వారసులు, వాళ్ళిద్దరు కొడుకులు వచ్చారు, మాకు అన్ని చేస్తున్నారు. అన్నదాన కార్యక్రమాలు కూడా మాకు చేస్తున్నాడు సంవత్సరానికి ఒకసారి.
యా, చూశారు కదా, నిజంగా కూడా కురంపల్లి గ్రామంలో అనేక మంది వృద్ధులకు అంటే కంటి చూపు కనపడిన వాళ్ళకు కూడా చాలా మంది పెద్దవాళ్లకు ఆ కట్టలింగయ్య గారి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా శ్రద్ధ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్న డాక్టర్ గారు చాలా దగ్గర ఉండి వీళ్ళకు వైద్య అంటే ఉచితంగా వైద్య శిబిరాన్ని పెట్టి అనేక మంది ఇది ఒక్క రోజే 150 మందికి పైగా వైద్యం చేసినటువంటి నిజంగా కూడా డాక్టర్లకు, ఇక్కడ ఉన్నటువంటి కట్టలింగయ్య కొడుకులకు నిజంగా కూడా హ్యాండ్సప్ అని చెప్పొచ్చు. ఇలాంటి కార్యక్రమాలు గొప్ప గొప్ప కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతున్నది. వైద్యం చేయించుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఇది మంచి కార్యక్రమం, మాకు ఎంతగానో ఉపయోగపడుతున్నది, మా కంటి చూపు కనపడని వాళ్ళకు దగ్గరుండి ఉచితంగా వైద్యం చేపించడం అనేది నిజంగా కూడా మంచి కార్యక్రమం అని చెప్పేసి ఇక్కడ ఉన్న యువకులు కావచ్చు, తర్వాత వైద్యం చేయించుకున్నటువంటి పెద్దవాళ్ళు కూడా చాలా మంది చెప్తా ఉన్నారు. కెమెరామెన్ అంజితో మీ శంకర్, కురంపల్లి.